ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా అందాలంటే బ్యాంకర్ల పాత్ర కీలకమని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నాయని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. వెలిగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం తగిన ప్రాధాన్యత ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా అందాలంటే బ్యాంకర్ల పాత్ర కీలకమని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కౌలు రైతులకు ప్రభుత్వ రంగ బ్యాంకులతో పాటు ప్రైవేటు బ్యాంకులు రుణాలు అందించాలని అన్నారు. జిల్లా బ్యాంకర్ల సంప్రదింపుల కమిటీ సమావేశం గుంటూరులోని కలెక్టరేట్లో నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఆర్థిక సంవత్సరం కంటే ప్రస్తుతం జిల్లాలో ప్రభుత్వ పథకాలకు రుణాలు మంజూరు మెరుగైందన్నారు. ఈ విషయంలో ప్రైవేటు బ్యాంకులు మాత్రం వెనకబడ్డాయని పేర్కొంటూ,
ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్ అనుకున్నంతగా అంటే ఎక్కువ వాళ్ళ హౌసింగ్ లోన్స్, ఆటో లోన్స్ గ్యారంటీగా ఏదైతే వాళ్ళకి డబ్బులు వస్తాయో వాటి వరకు పర్ఫామ్ చేస్తా ఉన్నారు. కానీ ఓవరాల్ సిటిజన్ ఎంపవర్మెంట్ విషయంలో కరెక్ట్ గా ప్రోయాక్టివ్ అప్రోచ్ లేదు. సో వాళ్ళందరికీ మనం ఇంకొకసారి రీఇటరేట్ చేసి నెక్స్ట్ త్రీ మంత్స్ లో కనుక పర్ఫార్మెన్స్ లేకపోతే డెఫినెట్ గా మనం వర్క్ చేస్తామని చెప్పాం వాళ్ళ మీద. దయచేసి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసుకుంటారనుకుంటా ఉన్నాను. రెండో విషయం, ఇండివిజువల్ గా కొన్ని బ్యాంక్స్ బాగా పర్ఫార్మ్ చేశారు. ఇంకొకటి ముద్రా యోజనలో కూడా చాలా బాగా పర్ఫార్మ్ చేశారు. ఇందులో six hundred and eighty four units గుంటూరులో శాంక్షన్ చేశారు. నంబర్ వన్ ఇన్ స్టేట్ చేసిన వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నాయని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలో ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన యాభై పడకల క్రిటికల్ కేర్ సెంటర్ను రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయని అన్నారు. వెలిగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేసి వచ్చే ఖరీఫ్ సీజన్కు నీరు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. వెలుగొండ ప్రాజెక్టుపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి దృశ్య మాధ్యమ సమావేశాన్ని ఆయన నిన్న నిర్వహించారు. వచ్చే జూన్ నాటికి టన్నెల్ లైనింగ్ పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. సీజన్ మొదలయ్యే నాటికి పనులన్నీ పూర్తవ్వాలని తెలిపారు. టన్నెల్ రెండులో మిగిలిన లైనింగ్ పనులు పూర్తి చేయాలని, అందుకు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా పనులు చేయాలని ఆదేశించారు.
రాష్ట్రంలో ఇళ్లు లేని పేదలకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సొంత ఇంటి కల నెరవేరుస్తామని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఆరు వందల ఏడు మంది లబ్ధిదారులకు నివాస స్థల ధృవీకరణ పత్రాలను ఆమె నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణం కోసం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలాన్ని మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఇందుకు అవసరమైన చర్యలు చేపట్టిందని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం తగిన ప్రాధాన్యత ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో వివిధ అభివృద్ది పనులను మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించి ఏడు వందల ముప్పై తొమ్మిది పనులను నూట అరవై ఆరు కోట్ల రూపాయలతో చేపట్టడం జరిగిందన్నారు. వివిధ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, పక్కా డ్రైన్ల నిర్మాణ పనులు పంచాయతీరాజ్ శాఖ నుంచి చేపట్టినట్టు మంత్రి పేర్కొంటూ,
వివిధ గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ తరపు చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ తరపు నుంచి ఆరు కోట్ల ఆరు లక్షలు, ఆర్డబ్ల్యూఎస్ గ్రామీణ నీటి సరఫరా నుంచి ముప్పై ఆరు పనులకు గాను మూడు కోట్ల ముప్పై ఒక్క లక్షలు, సమగ్ర శిక్షా అభియాన్ నుంచి అరవై మూడు పనులకు గాను పద్నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, Are and B national highway తరపు నుంచి మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు, సోషల్ వెల్ఫేర్ ద్వారా నూట డెబ్బై ఎనిమిది. అదేవిధంగా బనగానిపల్లె జుర్రేరుకు సంబంధించి ఏదైతే ఈ యొక్క వాగు స్ట్రెంథనింగ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అది కూడా ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నిధులు చేసి పనులు కూడా మూడవుతున్నాయి.
దేశ అభివృద్ధి ప్రయాణంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఒక నిర్వచనాత్మక అధ్యాయంగా నిలుస్తుంది. సంస్కరణల సంవత్సరంగా నిలిచిన ఈ ఏడాది కాలంలో పన్నుల రంగంలో దేశం సాధించిన పురోగతి గురించి ఆకాశవాణి అందిస్తున్న కథనం. గత ఎనిమిదేళ్లుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పన్ను సంస్కరణలు రెండు వేల ఇరవై ఐదులో కీలక మార్పును సంతరించుకున్నాయి. రెండు వేల పదిహేడులో వస్తుసేవల పన్ను జీఎస్టీ ప్రవేశపెట్టడంతో పన్నుల రంగంలో సంస్కరణలకు నాంది పలికినప్పటికీ బహుళ స్లాబులు, వర్గీకరణ సమస్యలు నెలకొన్నాయి. ఈ ఏడాది బహుళ స్లాబులను కుదించి ఐదు, పద్దెనిమిది శాతంతో రెండు ప్రధాన స్లాబులుగా హేతుబద్ధీకరించారు. కొన్ని వస్తువులను జీఎస్టీ నుంచి మినహాయించారు. దీంతో వినియోగదారులపై పన్ను భారం కొంతమేర తగ్గడంతో పన్నుల రంగంలో చేపట్టిన ఈ తరువాతి తరం జీఎస్టీ సంస్కరణలపై దేశవ్యాప్తంగా ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.
దేశభక్తిని రగిలింపజేసి భారతమాతకు మనసారా వందనం చేయాలనిపించే దేశ జాతీయ గీతం జనగణమన గీతాన్ని తొలిసారిగా ఆలపించి ఈ రోజుతో నూట పద్నాలుగు సంవత్సరాలు పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ ఇరవై ఏడున కోల్కతాలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో ఈ గీతాన్ని ఆలపించారు. విశ్వకవి, సాహిత్య నోబెల్ పురస్కార గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ కలం నుండి జాలువారిన ఈ గీతం వింటుంటే మాతృభూమి పవిత్రతను గుర్తుకు తెస్తుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగవ తేదీన భారత రాజ్యాంగ సభ జనగణమనను దేశ జాతీయ గీతంగా స్వీకరించింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని కలం నుంచి జాలువారిన గీతాలాపాన్ని విందాం.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंग विंध्य हिमाचल जमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
కేరళ రాజధాని తిరువనంతపురంలో భారత్ శ్రీలంక మహిళల క్రికెట్ జట్ల మధ్య నిన్న జరిగిన మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో మరో రెండు మ్యాచ్లు మిగిలిండగానే మూడు సున్నా తేడాతో సిరీస్ను భారత్ జట్టు కైవసం చేసుకుంది. టాస్ గెలిచిన భారత్ జట్టు తొలుత ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట పన్నెండు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ జట్టు పదమూడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా, యానాం, దక్షిణ కోస్తాల్లో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. మరోవైపు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఏజెన్సీ ఇతర ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తోంది. కనిష్ట ఉష్ణోగ్రతలు ఐదు నుంచి పదిహేను డిగ్రీల లోపు నమోదవుతున్నాయి. తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు పొడి వాతావరణం నెలకొంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా అందాలంటే బ్యాంకర్ల పాత్ర కీలకమని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్నాయని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. వెలిగొండ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం తగిన ప్రాధాన్యత ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై తొమ్మిదవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.